కమ్స్ ఆఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ విశాఖపట్నం విశాఖపట్నం సెల్యూటింగ్ అండ్ అండ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ శ్రీ నాయుడు గారు ఏపీఎస్పీ ఇస్ కమాండెడ్ బై రమణ రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి गौरव बंधनाने समर्पित लोगों को दल तो अपनी 16वीं मेट्रोलियन एपीएसपी विशाखापट्टनम कंटिन्जेंट हम्मेश नेक्स्ट नेक्स्ट हियर कम्स एनसीसी बॉयज कंटिन्जेंट सल्यूटिंग एंड अंडरिंग टुडे के शिफ्ट के स्नोरबल चीफ मिनिस्टर फांड हिप्रादेश श्रीनारायण चंद्रबाबू नायडगांव చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఎన్సిసి బాయ్ కంటిన్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వతనాన్ని సమర్పిస్తూ ముందుకు కదలుతోంది ఎన్సీసీ గర్ల్స్టింజెంట్ కంటింజెంట్ కమాండర్ కుమారి

Here comes Andhra Pradesh Tribal Welfare Residential Educational Institution Society contingent. Saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Narachandra Babu garu AP Tribal Welfare Residential Educational Institution Society contingent is commanded by Master Varun Nayuk. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ పాఠశాలల కంటించెంట్ భారత్ స్కౌట్స్ అండ్

ఈనాటిర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది యూత్ రెడ్ క్రాస్ కంటిన్

సెల్యూటింగ్ అండ్ హానరింగ్ టుడే చీఫ్ కెస్టన్ ఆన్ రేబర్ చీఫ్ మినిస్టర్ ఫంత్ ప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీఎక్స్ సర్వీస్మెన్ కంటిజెంట్ ఇస్ కమాండెడ్ బై నాయక్ జీ ఎలమందరావు ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవటనే రావు మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వర్ధనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఏపీ ఎక్స్ సర్వీస్మెన్ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్గా విభురణ రూపిస్తున్నవారు నాయక్ జీ ఎలమందరావ్ the parade is followed by parade adjutant sri prabhakar rao reserve inspector here comes apsp brass band contingent with melodious music saluting and honoring today's chief Guest and honorable chief minister of andhra pradesh sri narasimha babu naidu brass band contingent is commanded by sri tv ramana ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఏపీఎస్పీ కంటింజెంట్ స్పెషల్ పోలీస్ పైప్ బ్యాండ్ కంటింజెంట్

అదిగో మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ సెకటం నేతృత్వం వహిస్తున్న వారు శ్రీ కె వినయ్ సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి విజయవాడ అగ్ని ప్రమాదాలు ప్రకృతి విపత్తులు రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ ఆస్తి నష్టాలు నివారించడంలో వీరి పాత్ర ఎంతో గణనీయం ఈ సంవత్సరం జులై తొమ్మిది మరియు ఆగస్టు పదకొండవ తేదీల్లో విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్స్ మరియు సెవెన్ హిల్స్ హాస్పిటల్స్ నందు జరిగిన అగ్ని ప్రమాదాల్లో అగ్నిమాపక సిబ్బంది చాకచక్యంతో వ్యవహరించి ఐసీయూలో ఉన్న పదిహేను మంది ప్రాణాలను కాపాడారు ఆగస్టు నాలుగవ తేదీన కోర్బా ఎక్స్ప్రెస్ రైల్ అగ్ని ప్రమాదానికి గురైనప్పుడు మంటల్ని ఆర్పి పెను ప్రమాదాన్ని తప్పించారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రెండు వందల యాబై మూడు కోట్ల రూపాయలతో అగ్నిమాపక శాఖ ఆధునీకరణకు నడుం బిగించడం జరిగింది అదిగో వస్తోంది ప్రకృతి వ్యవసాయంతోనే మెరుగైన సుస్థిర భవిష్యత్తు సాధ్యమంటూ ప్రకృతి వ్యవసాయ శాఖ శకటం ప్రకృతి వ్యవసాయంతో వాతావరణ అత్యధిక స్థితిని అధిగమించవచ్చని రైతాంగం ఇంట బంగారు పంటతో చిరునవ్వుల సిరులు కురిపించవచ్చని ఈ శకటం చాటి చెబుతోంది రెండు వేల పదహారో సంవత్సరంలో ఎంతో దూరదృష్టితో మన రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రూపుదిద్దుకున్న ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు తగ్గట్టుగా ఖండాంతరాలు దాటిపోయింది వ్యవసాయ రంగంలో నోబెల్ బహుమతికి సమానమైన గుల్బెంకియన్ ప్రైజ్ ఫర్ హ్యుమానిటీ రెండు వేల ఇరవై నాలుగో అవార్డుతో ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం గ్లోబల్ స్థాయిలో ఖ్యాతి గడించింది అదిగో ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం పాడి రైతు సంతోషమే లక్ష్యమంటూ చాటి చెబుతూ మన ముందుకు వస్తోంది పశు సంవర్ధక శాఖ మన రాష్ట్రం ప్రపంచ ప్రఖ్యాత ఒంగోలు మరియు పొంగనూరు ఆవు జాతులకు నెల్లూరు మాచర్ల గొర్రెలకు మరియు ఆసిల్ జాతి కోళ్లకు పెట్టింది పేరు నూటెనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల పశువులు రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల గొర్రెలు మేకలు ఒక వెయ్యి ఎనిమిది పాయింట్ ఆరు మూడు లక్షల కోళ్లతో మన రాష్ట్ర పశు సంపద అభివృద్ధి చెందుతుంది మన రాష్ట్రంలో నలభై రెండు లక్షల రైతు కుటుంబాలు పశు పోషణపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి ఈ ఏడాది గుడ్లు మాంసం పాల ఉత్పత్తుల్లో దేశంలోనే మొదటి మూడు స్థానాల్లో నిలిచేందుకు మన రాష్ట్ర పశు సంవర్ధక శాఖ లక్ష్యాన్ని నిర్దేశించుకుంది అదిగో వస్తోంది చక్కని చదువులకు చంద్రన్న పాలన చంద్రన్న పాలనలో చక్కని చదువులు అందించేందుకు మీ ముందుకు వస్తోంది పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష శకటం విద్యార్థులకు స్పూర్తి కలిగించేలా మన చరిత్రను సంస్కృతిని గుర్తించేలా విద్యారంగంలో విశేష సేవలు అందించిన వ్యక్తుల పేర్లను ప్రభుత్వ పథకాలకు పెట్టి సమర్థవంతంగా ముందుకు వెళుతోంది మన ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే పదహారు మూడు వందల ఏడు మెగా డిఎస్సి ని ప్రకటించి తమ చిత్తశుద్ధిని నిరూపించుకుంది కూటమి ప్రభుత్వం ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా బడిలో చదివే ప్రతి విద్యార్థికి నేరుగా పదిహేను వేల రూపాయలు నగదు అందించే దిశగా తల్లికి వందనం ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా సర్వేపల్లి రాధాకృష్ణ మిత్య స్టూడెంట్ కిట్స్ ను అందిస్తోంది తదితర వినూత్న కార్యక్రమాలతో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తోంది మన కూటమి ప్రభుత్వం प्रदेश सारी धाम कैंसर रही दिशा